అందరికీ నమస్కారం. Haritha vikas foundation మీ దాలినాయుడు మాస్టర్. చూడండి, ఇక్కడ మనం వివాహాది శుభకార్యాల్లో ఉపయోగించి అనంతరం ఈ దండలను చెట్లపై వేలాడదీస్తే పిచ్చుకలు, ఇతర పక్షులు ఆహారంగా అందించిన వాళ్ళు అవుతారు. తద్వారా ఎంతో పుణ్యఫలం వస్తుంది. పిచ్చుకలు తదాస్తు దేవతల ప్రతిరూపాలు. దయచేసి అందరూ కూడా వివాహాది శుభకార్యాల్లో దేవునికి మెడలు వేసేటప్పుడు కానీ వీళ్ళందరూ కూడా వేస్తే ఎంత పుణ్యఫలం వస్తుందని మా పూర్వీకుల ప్రగాఢ విశ్వాసం. అంతేకాకుండా చూడండి, ఇక్కడ ఇది ఒక మోడలు. ఇది డెకరేషన్కి బాగా ఉపయోగపడుతుంది వివాహాది శుభకార్యాల్లో. అదే కాకుండా అనంతరం చెట్లకి వేలాడదీయడానికి ఈజీగా ఉంటుంది, చాలా తేలిగ్గా ఉంటుంది. ఇదొక మోడల్, దీనిని అరటి ఆకు మోడల్ అంటారు. చూడండి, ఈ మోడలు అరిటాకు మోడల్. ఇది చెట్లకి వేలాడదీయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే వివాహాది మండపాల్లో డెకరేషన్ కోసం ఉపయోగించుకోవడానికి కూడా ఇవి ఎంతో మనకి తేలిగ్గా ఉంటుందన్నమాట. చూడండి ఎంత చక్కగా అంటే ఈ మనం ఇది ఇది ప్రతి మనం చేసే ప్రతి పని, మన ఫౌండేషన్ చేసే ప్రతి పని కూడా పిచ్చుకల పరిరక్షణ మరియు పర్యావరణ పరిరక్షణ, జైవ వైవిధ్య పరిరక్షణలో భాగం అనమాట. చూడండి, ఇది ఒక మోడలు. ఈ మోడల్ ఎంత అందంగా ఉందో చూడండి. మనకి చక్కగా మనం ఏదైనా సరే డెకరేషన్కి చాలా పర్పస్, డెకరేషన్ పర్పస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఈ మోడల్ మనకి చూసినట్లయితే ఎంత చక్కగా ఉందో. అలా ప్రతి మోడల్ కూడా మనం పిచ్చుకల కోసమే, ఇదంతా ఈ ఉద్యమం అంతా పిచ్చుకల కోసమే. డెఫినెట్గా మా ఉద్యమానికి మీ అందరూ కూడా చేయూతనివ్వండి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి గుడి, ప్రతి బడి, ప్రతి పాట, అన్ని చోట్ల కూడా పక్షులకు వీలైన చోట్ల వరి కుంచెలు వేలాడదీద్దాం, పిచ్చుకలను రక్షించుకుందాం. అలాగే చూసారా ఈ మోడల్ మనకి, ఇదొక మోడలు తోరణం, ఇదొక తోరణం అన్నమాట. ఇదొక టైప్ తోరణం చూసారా. దీన్ని, ఈ తోరణాన్ని ఏమంటారంటే మనకి నడితడప తోరణం అంటారు. నడితడప అంటే తాటి ఆకులు సంబంధించిన తాటి ఆకులు నరికేటప్పుడు దాంట్లో నుంచి వచ్చే మట్ట, దాంతో తయారు చేస్తాం దీన్ని. దీన్ని నడితడప తోరణం అంటారు. చూడండి మనకి ఈ తోరణం ఎంత బ్యూటిఫుల్ కనిపిస్తుందో చూస్తారు కదా. ఈ తోరణాన్ని నడితడప తోరణం అంటారు. ఇది వచ్చేటప్పటికి ఇది మామూలు తోరణం. ఇది 3.4 అడుగులు ఉంటుంది గుమ్మానికి. చాలా బాగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇది కూడా గుమ్మానికి ఫిట్ చేసుకోవడానికి చూడండి మనకి చాలా నీట్గా ఉంటుంది. ఇది ఒక మామూలు తోరణమే. ఇది 3.4 ఫీట్ ఉంటుంది. ఇది ఇది చెట్లకు వేలాడ తీసుకోవడానికి కానీ గుమ్మానికి కట్టుకోవడం కానీ మనకి ఎంతో ఉపయోగపడుతుంది. పెళ్లి మండపాల్లో కూడా ఇలా చక్కగా చూసారా ఎంత బాగా డెకరేట్ చేసుకోవచ్చో. ఒక్కసారి మీకు చూపించడం కోసం ఇలా చేశాను నేను. ఒక చిన్న ప్రయోగం. మా వినూత్న ప్రయోగానికి మీరు ఆదరిస్తారని, మా Haritha vikas foundation YouTube ఛానల్ని మీరు ఆదరించి మాకు సపోర్ట్గా నిలబడతారని మీ అందరికీ వేడుకుంటున్నా. అలాగే ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఆలయాల్లో చూడండి, ఇక్కడ రింగు బుట్టలు అంటారు వీటిని. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో మనకి. దీన్ని వెదురు బద్దతో ముందు రింగ్ తయారు చేస్తాం, తయారు చేసి అల్లిస్తాం అనమాట. ఇది రింగు తోరణాలు. ఇవి కుంచెలు. ఇవి దీంట్లో చూడండి ఎంత నీట్గా వెళ్ళారో కుంచెలు. ఇలా ఈ కుంచెలు వేలాడ తీసుకోవచ్చు. మనం గుళ్ళో కట్టడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి. దయచేసి అందరూ కూడా మా ఈ ఉద్యమానికి చేయూతనివ్వాల్సిందిగా వేడుకుంటున్నాం Haritha vikas foundation Tuni. అలాగే చూడండి, మా Haritha vikas foundation చేసే యాక్టివిటీ ప్రతి దాంట్లో కూడా మా ఎవరి నుంచి ఏ విధమైన ప్రతిఫలం ఆశించకుండా కేవలం మాకున్న సొంత వనరులతో మాత్రమే మేము ఈ ఫౌండేషన్ నడుపుతున్నాం. అలాగే డొనేషన్స్ కూడా ఎవరి దగ్గర విరాళాలు కానీ ఏ విధమైనటువంటి డొనేషన్స్ కూడా తీసుకోవట్లేదు మేము. ఈ కుంచెలు తయారు చేసిన వాళ్ళు కూడా 30 మందికి మనం ఉపాధి కల్పించాము. లాస్ట్ ఫస్ట్ సంవత్సరం 12 మంది, తర్వాత 20 మంది, తర్వాత 30 మంది. ఆ 30 మంది కూడా ఇంకొక 10 మందికి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు. టోటల్గా ఈ కుంచెలు తయారు చేయడానికి 40 మంది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉపాధి కలుగుతున్న 2 నెలల పాటు ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతాం. అదే మీరు అందరూ సహకరించినట్లయితే ఎంతో ఒకవైపు రైతుకి మేలు జరుగుతుంది. రైతు ఈ ఒక కుంచె తయారు చేసుకుని ఎకరంలో చాలా వరకు ఇన్కమ్ ఇప్పుడున్న దానికంటే 1 లక్ష రూపాయల ఇన్కమ్ ఒక రైతుకి వచ్చే అవకాశం ఉంది. అంచేత రైతు తయారు చేసిన ఈ కొంచెం ప్రతి ఒక్కరు ఖరీదు చేసుకొని మీ కళ్యాణ మండపాల్లో కానీ అన్ని చోట్ల కూడా వేలాడదీస్తే ఇటు రైతు బాగుపడతాడు, ఇటు పర్యావరణం బాగుపడుతుంది, పిచ్చుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగ యువత మరియు మహిళలకు ఉపాధి కల్పన అవుతుంది. దయచేసి ఈ కొంచెం ప్రతి ఒక్కరు కొని అందరం ఇళ్లలో కానీ అన్ని చోట్ల కూడా పిచ్చుకల పరిరక్షణలో భాగంగా మీరు అందరూ కూడా వేలాడదీయవలసిందిగా కోరుతున్నాం. మీ దాలినేని మాస్టర్, Haritha vikas foundation Tuni. ధన్యవాదాలు అందరికీ.